ఈరోజు మన చేతనా మీడియాలో ఇస్తున్న ఈ వీడియో మేబీ కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే మనం ఈ ఛానల్ ద్వారా చైతన్యం తీసుకువద్దన్నట్టు ఇంటెన్షన్ మెయిన్. మీరు నేనేదో ఒక రాజకీయ పార్టీకి అభిమానిని, కావాలని ఒక నాయకుడిని పైకి లేపుతున్నాడని చెప్పేసి అనుకుంటూ ఉన్నారేమో. ఒకసారి మీరు గమనించుకోండి, నేను ఇచ్చిన ఏ ఒక్క వీడియోలో కూడా అబద్ధం అనేది ఉండదు. అబద్ధం కనుక ఉంటే నాకు చెప్పండి కింద కామెంట్ రూపంలో, నేను వీడియో తీసేస్తా, లేదా నన్ను నేను మార్చుకుంటా. ప్రతిసారి ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క సెంటెన్స్లో నిజమే ఉంటుంది. ఈ వీడియోలో నేను చెప్పబోతున్నది కూడా ఏంటంటే, ఎప్పుడు కూడా ఏ మాత్రం కూడా ఒక అంశంలో ఒక తాట మీదకి రానటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు అండ్ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు ఇప్పుడు వాళ్ళకి తెలియకుండానే ఇప్పుడు ఒక తాటి మీద ఉన్నారు. వాళ్ళు సీరియస్గా వాళ్ళకి తెలియట్లు, కానీ చూసి జనాలకి అది అర్థమవుతుందా అంటే అసలు ఎవరు పట్టించుకోలే. అందుకే ఇప్పుడు నేను ఈ టాపిక్ అందుకే తీసుకొచ్చా. మీకు బాగా గుర్తుంటే 2018 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు, రాహుల్ గాంధీ పక్కనే ఉండి, రాహుల్ గాంధీ పెద్దన్నలాగో, మెంటర్ లాగో, గైడ్ లాగో చంద్రబాబు గారు ఏ రకంగా రాహుల్ గాంధీకి the best అనేది ఇచ్చారో ఒకసారి మీరు గమనించాలి. సరే, అప్పుడు ఓడిపోయారు, అదంతా పక్కన పెట్టదు. బట్ అనుభవాన్ని ఎదుగుతున్నటువంటి రాహుల్ గాంధీకి ఏ రకంగా ఆయన షేర్ చేసింది మీరు గుర్తెచ్చుకోవాలి. చాలామంది అనుకున్నారు కాంగ్రెస్ టీడీపీ పార్టీ కలవటం ఏంటి, ఇది ఎన్నిక వరకు మళ్ళీ ఆ తర్వాత వేరు పడతారులే, బట్ రాహుల్ గాంధీకి అయితే పొలిటికల్గా ఖచ్చితంగా చంద్రబాబు గారు అయితే హెల్ప్ అవుతుంటారు సూచనలు ఇచ్చే విషయంలో మిగతా వాటిలో అని అనుకుంటూ ఉన్నారు చాలామంది. సో పక్కన పెడదాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఈయన కాంగ్రెస్ని కాదని బయటకు వచ్చాడు. కానీ వైఎస్ఆర్సీపీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అదే ఉంది. అండ్ ఒకప్పుడు రాహుల్ గాంధీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అసలు ప్రాణం, చనిపోయేవారు కూడా రాహుల్ గాంధీని. రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనేదే వైఎస్ఆర్ కల. సో ఇలా చెప్పుకుంటున్నట్టయితే వైఎస్ కుటుంబానికి రాహుల్ గాంధీ బాగా కావాల్సిన వాడు అనుకోవచ్చు. అంటే జగన్ కూడా అభిమానం అనేది ఉంది. మరి జగన్ ఇప్పుడు అసలు ఏమన్నాడు ఏంటి, సో అది కూడా పక్కన పెడదాం. పవన్ కళ్యాణ్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉండే వ్యక్తే, కానీ విలువల గురించి మాట్లాడేటప్పుడు కానీ, వ్యవస్థలో ఉన్నటువంటి తప్పులను ఎత్తి చూపే విషయంలో కానీ, దేనినైనా సరే ఇది తప్పు అని చెప్పి క్వశ్చన్ చేసేటప్పుడు కానీ ముందు వరుసలో ఉంటాడు. ఓకే, ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్ ముగ్గురిని ఇప్పుడు ఒక దగ్గర తీసుకొస్తూ ఉన్నా. రాహుల్ గాంధీకి మొన్న లోక్సభ సంబంధించేసి బయటికి పంపించేస్తున్నారు. అఫ్కోర్స్ that మీద అఫీషియల్ వేలో లోక్సభ సెక్రటరీ ఏమంది, అయ్యా మీరు ఎంపీగా ఉండటానికి అనర్హులు, 1951 ప్రజాప్రతినిధి చట్టంలో సెక్షన్ 8లో క్లాస్ 3 ప్రకారం 2 సంవత్సరాలు జైలు శిక్ష పడింది కాబట్టి మీరు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పదవి ఏదైతే ఉందో ఇమీడియట్గా మీరు దాని నుంచి తొలగేసినట్టే, అంటే మేము తొలగించినట్టే.
అండ్ ఆ తర్వాత ఈ 2 సంవత్సరాలు జైలు శిక్ష అయిపోయిన తర్వాత 6 సంవత్సరాల పాటు మీరు ఎన్నికలు కూడా పోటీ చేయకూడదు, క్లారిటీ ఇచ్చేశారు. రాహుల్ గాంధీ బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతున్న సందర్భంలో చాలా విషయాలు అన్నాడులేండి. నేను సావర్కర్ కాదు గాంధీని, నేను క్షమాపణ చెప్తాను, సో అండ్ సో సంథింగ్ చాలా అన్నాడు. అది మా తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు అంతా డిస్కస్ చేస్తున్నది ఏంటి? కాంగ్రెస్ అంటే అగ్గి మీద గుగ్గిలమయ్యరా, కేసీఆర్ సైతం సంఘీభావం తెలిపాడు, తప్పు ఇది అని చెప్పేసి. ఆమ్ ఆద్మీ పార్టీ సైతం సంఘీభావం తెలిపారు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ సంఘీభావం, ఇలా బీజేపీ మిత్రపక్షాలు తప్ప అన్ని సంఘీభావం తెలిపాయి. రాహుల్ గాంధీకి సపోర్ట్ వచ్చాయి. We stand with Rahul Gandhi అని వెళ్ళి చెప్పుకొచ్చారు. ఇక్కడ చంద్రబాబు ఎన్డీఏలో పార్ట్ కాదు, మన పవన్ కళ్యాణ్ పేరుకి ఎన్డీఏలో పార్ట్ అన్నట్టు కానీ ఆల్మోస్ట్ వాళ్ళ మధ్య గ్యాప్ వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ ఎన్డీఏలో పార్ట్ కాదు, బట్ వీళ్ళు ముగ్గురు నోరు తెరవల ఈ విషయంలో. అదే ఈరోజు అంతా కూడా ఆలోచిస్తున్నారు, ఎందుకు ఎందుకు ఎందుకని. ఎందుకంటే వాళ్ళు నోరు తెచ్చి గట్టిగా ప్రశ్నిస్తే ఎవరిది తప్పని చెప్పాలి? మోదీది తప్పని చెప్పాలి, వ్యవస్థ తప్పని చెప్పాలి. ఈ వ్యవస్థ తప్పన్నప్పుడు ఈ వ్యవస్థను నడిపిస్తున్నట్టు మరల బీజేపీ తప్పన్నట్టుగా చెప్పాలి వాళ్ళు. అసలు ఏమైంది? 2019లో కర్ణాటకలో కోలార్ సభలో మాట్లాడుతూ లలిత్ మోడీ, నీరవ్ మోడీ, నరేంద్ర మోడీ, నీరవ్ మోడీ, లలిత్ మోడీ వీళ్ళు వచ్చేసి కోటి కోటి బ్యాంకులకి ఎగ్గొట్టి వెళ్ళిపోయారు విదేశాలు. ఇప్పుడు ఈయన వచ్చేసి 2014 2019 దాకా ప్రధానిగా ఉన్నారు. ఈయన కూడా బోల్డ్ అంత అంటారు ధనవంతులకే దోచిపెట్టాడు అని వీళ్ళు చెప్పుకుంటూ ఈ మోదీ అని ఇంటి పేరు కలవడంతో దొంగలే అని చెప్పేసి రాహుల్ గాంధీ అన్నాడు. దాంతో గుజరాత్లో బీజేపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అయినటువంటి పూర్ణేష్ మోడీ వచ్చేసి సూరత్ కోర్టుని అప్రోచ్ అయ్యాడు. ఏమని? మోదీ అని ఇంటి పేరు గల్ల వాళ్ళంతా దొంగలేనా? ఏంటి అసలు ఇది? మా వంశం పరువు ఏం కావాలి, మా కులం పరువు ఏం కావాలి, మా జాతి పరువు ఏం కావాలి? ఆయన పిల్లల నుంచి పెద్దల వరకు, చదువుకున్న నుంచి చదువుకున్న వరకు ప్రతి ఒక్కరిని దొంగలు అనేసాడే. అయ్యో మా పరువు పోయిందే, అయ్యో మా ఏమంటారు మనసాక్షి కాదు, ఇంటర్నల్గా వచ్చేసి మనోభావాలు దెబ్బతిన్నాయే అన్న వేలో పాపం కోర్టుని అప్రోచ్ అయ్యాడు. కోర్టు విచారణ చేపడతా ఉంది. 2021లో రాహుల్ గాంధీని అడిగున్నారు, ఏంటయ్యా అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ మొత్తం ఇచ్చాడు. ఇక మొన్న కోర్టు 2 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది. అదే సమయంలో రాహుల్ గాంధీ తరఫు వాళ్ళు ఏం చేశారు? ఏంటిది, మామూలుగా పొలిటికల్ స్పీచెస్లో మాట్లాడుతూ ఉంటారు, ఆయన పర్టికులర్గా వాళ్ళ సమూహం మొత్తాన్ని అనలా, ఇద్దరు ముగ్గురిని ఎగ్జాంపుల్ చెప్పాలి అన్నారు తప్ప వేరేది కాదే అని లక్ష్మీ కోర్టు అది వినకుండా ఏం చేసిందంటే, సరే ఈ 2 సంవత్సరాలు జైలు శిక్ష అన్నాం కదా, నెల రోజులు గడువేస్తాం మీకు, సో ఈ నెల రోజులు బెయిల్ అనుకోండి, పైకోర్టులను అప్రోచ్ అయిపోయి శిక్షను తగ్గింపు చేసుకుంటారా, శిక్ష లేకుండా చేస్తారా మీ ఇష్టం అని చెప్పేసి నెల రోజులు గ్రేస్ పీరియడ్ ఇచ్చారు.
నెల రోజులు కాదు, ఆ గ్రేస్ పీరియడ్ ఉన్నా, ఆయన కోర్టుకి వెళ్ళి పై కోర్టుకి వెళ్ళి తీర్పు తెచ్చుకోవాల్సిన సమయం ఉన్నా, ఇక్కడ లోక్సభ సెక్రటరియట్ ఏం చేశారు? ఇమీడియట్గా భర్త ఏమంటారు, మీరు అనర్హులు, కేరళ వయనాడు ఎంపీ స్థానం ఉంది కదా మీది, సో ఇక మీరు ఎంపీగా కానట్టే అని చెప్పేసి వాళ్ళు లెటర్ ఇష్యూ చేశారు. ఇక దాంతో జనాలంతా కూడా షాక్ అసలు. సీరియస్లీ కాంగ్రెస్ అంటే గిట్టని వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే ఒక MIM leader I think Akbaruddin Owaisi ఎంత దారుణంగా అన్నాడు, 30 నిమిషాలు 15 నిమిషాలు ఎంత సమయం ఇస్తే హిందువులను ఊచకోత కోసం సమయం అన్నాడు ఈ దేశంలో. అతని అసలు యావజ్జీవ శిక్ష చేసినా తప్పులేదు, బట్ ఏమైంది, శిక్ష లేదు, ఏమీ లేదు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే బీజేపీ అంతా దొంగలు అన్న వాళ్ళు ఎంతమంది లేరు? టీఆర్ఎస్ వాళ్ళు ఆంధ్ర వాళ్ళంతా దొంగలు అన్నట్టుగా వచ్చి ఇంకా తేడాగా మాట్లాడిన సందర్భాలు ఇన్ని లేవు. ఏం చేయాలి మరి ఇవన్నీ? మరి ఇలా చెప్పుకుంటూ పోతే నిన్న రాహుల్ గాంధీకి ఏదైతే శిక్ష వేశారో ఆ శిక్షనే కనుక ఇంప్లిమెంట్ చేస్తే అటువంటి మాటలు ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు భారతదేశ వ్యాప్తం మొత్తంగా చూసుకుంటే 1,00,000 మంది ఈ సభల్లో ఎమ్మెల్యేలుగానో ఎంపీలుగానో మిగతా నాయకులుగా ఉన్నట్టయితే వాళ్ళల్లో నేను అనుకోవటం 100 మంది 1000 మంది మిగులుతారు అంతే, మిగతా వాళ్ళంతా జైలులోనే ఉండాలి. సో అది దీని మీద ఇప్పుడు అంతా కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు, వ్యవస్థలు మేనేజ్ చేస్తూ మోదీ కనుసన్నలు ఇదంతా జరిగింది అని. తర్వాత ఇది కూడా కాదు మెయిన్ ఇక్కడ డిస్కస్ చేయాల్సింది మనం రాహుల్ గాంధీ ఇది దీంతో పాటు రాహుల్ గాంధీ తర్వాత అంతా కూడా మాట్లాడుతుంది ఏంటి, అదానీకి సంబంధించి వాళ్ళ కంపెనీలో లూప్ హోల్స్కి సంబంధించి స్టాక్ మార్కెట్ని ఎలా మేనేజ్ చేశారని సంబంధించి హిండెన్బర్గ్ వాళ్ళు ఒక నివేదిక వెల్లడించారు. దాని దెబ్బకి వరల్డ్లో టాప్ 2లో ఉన్నటువంటి ఈ బిలియనీర్ అదానీ ఈరోజు 23rd 30 place పడిపోయాడు. 8 లక్షల కోట్ల పైచిలుకు సంపద ఆవిరైపోయింది. ఎందుకు? సూట్ కేస్ కంపెనీలు, బినామీ కంపెనీలు, ట్రేడింగ్లో వచ్చే అవకతవకలు అండ్ రాంగ్గా వచ్చేసి ఇవి బ్యాలెన్స్ షీట్లు చూపించాలి, ఇలా నెంబర్ ఆఫ్ చేస్తున్నాయి. అండ్ కొన్ని వచ్చేసి ఇక్కడ లోన్లు ఇవ్వటాలు కావచ్చు. అండ్ అదానికి సంబంధించి ఇబ్బడి ముబ్బడిగా పోర్ట్లు ఏంటి, ల్యాండ్లు ఏంటి, టెండర్లు ఏంటి కట్టబెడతాం కావచ్చు, ఇవన్నీ కూడా మోడీ కనసన్నలోనే జరుగుతూ ఉన్నాయి. మోడీ అండదండ ఉండబట్టి ఇదంతా జరుగుతూ ఉంది. అంటే మోదీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో ఉంది. అది తేలాలి తేలాలి తేలాలని చెప్పి రాహుల్ గాంధీ పోరాడుతూ ఉన్నాడు. సో అటువంటి పోరాటం పటిమ చూపిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గొంతు నొక్కటానికి, పార్లమెంట్లో అడుగు పెట్టకుండా చేయటానికి ఈ రకంగా అతను పక్కన పెట్టారు అని చెప్పేసి ఈరోజు అంతా అంటున్నాడు రాహుల్ గాంధీ అదే అంటూ ఉన్నాడు. ఈ విషయం గురించి చంద్రబాబు మాట్లాడారా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడారా, రాహుల్ మన పవన్ కళ్యాణ్ మాట్లాడారా? ఎక్కడ ఏమీ లేదు. ఇవి మాట్లాడకపోగా I think అదానికి సంబంధించి వైసీపీ వాళ్ళు పార్లమెంట్ సపోర్ట్ చేసిన సందర్భం ఏదైతే ఏదో ఉంది. ఆ హిండెన్బర్గ్ వాళ్ళ నివేదిక స్టాక్ మార్కెట్ అవన్నీ వాళ్ళు చూసుకుంటారు, పార్లమెంట్లో విలువైన సమయాన్ని వృధా చేస్తారేంటి, వేరే మాట్లాడుకుందాం అని చెప్పేసి. సో ఈరోజు వీడియో పర్పస్ కూడా ఇదే, అదానీ సంస్థలు ఫ్రాడ్కు పాల్పడ్డాయా లేవా, ఫ్రాడ్కు పాల్పడకపోతే అన్ని లక్షల కోట్ల సంపద ఎలా ఆవిరైంది, ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా కూడా ఎందుకు బ్యాక్ తిరిగి వాళ్ళ షేర్లు అమ్ముకుంటూ ఉన్నారు, అండ్ ఈయన అదానికి సంబంధించి ఏవైతే మార్కెట్లో వాళ్ళ షేర్స్ సంబంధించి అమ్మకం సమేత పెట్టేసి I think ఎఫ్ఈనో సమేత పెట్టి కూడా మరలా బ్యాక్ తగ్గి డబ్బులు మొత్తం ఆయనే చెల్లించాడు. అండ్ అప్పులు ఏవైతే ఉన్నాయో అవి కూడా చెల్లిస్తూ ఉన్నాడు. దీనికి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి నివేదికలు కానీ, ఆల్రెడీ పార్లమెంట్లో జాయింట్ యాక్షన్ కమిటీ వేయాలని చెప్పేసి అలా కానీ ఇవన్నీ డిస్కస్ చేస్తే ఎక్కడే అంత సైలెంట్గా ఉంటూ ఉన్నారు. దీనికి సంబంధించి చంద్రబాబు గారు మాట్లాడలా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలా, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలా. ఈరోజు అంతా ఇదే మాట్లాడుతున్నారు. తెలుగు రాష్ట్రాలలో ఆల్మోస్ట్ అంతా దీని మీద డిస్కస్ చేస్తారు. తెలంగాణలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీలో జగన్మోహన్ రెడ్డి చెల్లెలు వైఎస్ఆర్ యొక్క కూతురు అంటే షర్మిల గారు సైతం రాహుల్ గాంధీ మీద ఆ రకంగా అనర్హత వేటు వేటు కరెక్ట్ కాదని చెప్పేసి ఆమె సైతం మాట్లాడారు. బట్ ఏపీ నుంచి ఎవరు మాట్లాడాల, కాంగ్రెస్ వాళ్ళు తప్ప. ఏమైంది ఏపీ వాళ్ళకి? మోదీ అంటే గౌరవమా, వ్యవస్థలంటే భయమా, లేదన్నప్పుడు భయంతో కూడినటువంటి గౌరవమా? కింద కామెంట్ రూపంలో మీరే తెలియచేయండి. బట్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, అండ్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు హిండెన్బర్గ్ అదాని నివేదిక వాళ్ళిద్దరి మధ్య ఇన్న ఇష్యూ ఏదైతే ఉందో, షేర్ మార్కెట్లో షేర్స్ ఏ రకంగా డమాడా పడిపోయి ఉన్నాయో, కొన్ని లక్షల కోట్ల ఏ రకంగా ఆవిరిందో, దీని గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే కళ్ళ ముందు కనిపిస్తోంది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనేది అంటూ ఉన్నారు ఏపీలో, దాని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడలేదని చెప్పి హరిరామ జోగయ్య సమీరు అంటా ఉన్నారు. ఎందుకు మాట్లాడాలి ఆయన? అవి ఎలిగేషన్స్, ప్రూఫ్లు ఏమి లేవు. ఇక్కడ వచ్చేసి అదాని సంబంధించి ప్రూఫ్లు ఉన్నాయి, అక్కడ కోట్ల సంపద ఆవిరవుతూ ఉంది. సో ప్రూఫ్లు ఉన్నాయి, కళ్ళ ముందు కనిపిస్తుంది, దాని గురించి మాట్లాడాలి. సరే, అది కూడా పక్కన పెట్టినట్టయితే రాహుల్ గాంధీకి సంబంధించి అటువంటి వ్యాఖ్యలు ఎంతమంది చేస్తారు, వ్యాఖ్యలు తప్పే. కానీ 1 month time ఉన్నా కానీ పైకోర్టుకి వెళ్ళటానికి ఇమీడియట్గా ఎందుకు అనర్హత వేటు వేసి ఉన్నారు, అది డిస్కస్ చేయాలి కదా కనీసం. ఈ విషయంలో ఈరోజు అంతా కూడా అదే అనమాట. మోదీ అంటే గౌరవమా, మోదీ అంటే భయమా, భక్త, లేదన్నప్పుడు భయంతో కూడినటువంటి గౌరవమా, ఏంటిది? సరే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అయితే అంతా అనేది ఎప్పుడు కూడా ఆయన మీద బోల్డెన్ కేసులు ఉన్నాయి. ఏమాత్రం దూకుడు ప్రదర్శిస్తే బీఆర్ఎస్ కవిత ఇప్పుడు ఏ రకంగా కేసు ఎదుర్కొంటుందో అదే పరిస్థితి అని కొంతమంది అంటున్నారు ఓపెన్గానే. చంద్రబాబు గారి విషయానికి వచ్చేసరికి బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి రెడీగా ఉన్నాడు, ఇటువంటి మూమెంట్లో ఎందుకు ఎగనెస్ట్గా వెళ్తాడని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇక పవన్ కళ్యాణ్ విషయంలో ఆయన రాష్ట్రం మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నాడు, అటువంటిప్పుడు నేషనల్ ఎందుకు అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాడు అంటూ ఉన్నారు. నిజాలు ఏంటి కింద కామెంట్ కూడా మీరే తెలియచేయండి.